ఏంటి వాచ్లు పట్టుకొని వీడియో పెట్టాను అనుకుంటున్నారా? యాక్చువల్లీ ఒక ఇన్సిడెంట్ జరిగింది. అదేమంటే ముందు చూపించింది తేజ వాచ్లు అండ్ ఇవి నా వాచ్. ఇందులో మిడిల్లో ఉన్న వాచ్ కొంచెం లూజ్ ఉంది నాకు. సో అది నేను టైట్ చేయించుకోవడానికి, అంటే లింక్స్ తీసేపియడానికి షాప్కి వెళ్ళాలి. అది నేను తేజకి చెప్పాను. అప్పుడు తేజకు గుర్తొచ్చింది ఏమంటే తన వాచెస్ కూడా బ్యాటరీస్ అయిపోయాయి. టూ వాచెస్కి బ్యాటరీస్ అయిపోయాయి అండ్ వన్ వాచ్కి వచ్చి లింక్స్ తీసేపిచ్చాలి. సో నా వాచ్ కంటే తన వాచెస్కి ఎక్కువ రిపేర్ ఉంది. ఎప్పుడన్నా ఏదన్నా కానీ బయటకు వెళ్దామని మనం గుర్తు చేసేంత వరకే వీళ్ళకి గుర్తుంటాయి, లేకపోతే ఎక్కడున్నవి అక్కడే పడి ఉంటాయి. అండ్ మేమైతే షాప్కి వచ్చేసాము. టూ వాచెస్కి లింక్స్ తీసేపిచ్చి టూ వాచెస్కి బ్యాటరీస్ వేయించినందుకు ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అయ్యింది.
Watch లు వాచ్లే.
ఇక్కడ నేను తేజ నవ్వుకుంటున్నాము, ఈ పాప ఎన్ని వాచ్లు పట్టుకొని వచ్చింది వాచ్ షాప్ కి అమ్మటానికి ఏమో అని అనుకుంటాడని. ఇక్కడ ఈయన మెజర్మెంట్ తీసుకోలేదు, నేను వాచ్ ఇస్తున్నప్పుడు నా వ్రిస్ట్ చూసి ఆయన పర్ఫెక్ట్ గా తీసేసి ఇచ్చాడు. చిన్న షాప్ అయినా ఇది మారతహళ్లిలో చాలా ఫేమస్. అండ్ తేజ వాచ్ కూడా రెడీ అయిపోయింది. ఈయన గారి వాచ్లేమో ఒక్కొక్కటి నాలుగు వేలు ఐదు వేల పైన, నావి చూస్తే థౌజండ్ టూ థౌజండ్ అంతే. ఇప్పుడు ఫైవ్ ఫిఫ్టీ అయింది కదా, నేను నాకు ఒక వాచ్ వచ్చింటదని నేను నవ్వుకున్నాను. ఇలాంటి మినీ వ్లాగ్స్ కోసం సబ్స్క్రైబ్.